Mahabubabad జిల్లా కేంద్రంలో సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో తెలంగాణ సైనిక్ స్కూల్ ప్రవేశ కేంద్రం వద్ద విధులు నిర్వర్తిస్తున్న కానిస్టేబుల్ అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. పరీక్షకు తన కుమారుని తీసుకొని వచ్చిన తండ్రిని చితకబాది షర్ట్ను చింపి విచక్షణ రహితంగా ప్రవర్తించాడు. కానిస్టేబుల్ ప్రవర్తన నిరసిస్తూ తల్లిదండ్రులు కేసముద్రం మహబూబాబాద్ ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించారు. బాధిత తండ్రి మాట్లాడుతూ పరీక్ష కేంద్రం లోపలికి వెళ్లే తన కుమారుడు పెన్నులు మర్చిపోవడంతో ఇవ్వడానికి వెళ్తున్న తనను కానిస్టేబుల్ చేయి చేసుకున్నాడని ఆరోపించారు. తనపై అకారణంగా చేయి చేసుకున్నాడని కానిస్టేబుల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు.
ఏ డ్యూటీ అయినా న్యాయం చేయంటాడు. డ్యూటీ అయినప్పుడు అన్యాయం చేయట్లేడట. డ్యూటీ డ్యూటీ అయినప్పుడు న్యాయం సపోర్ట్, అన్యాయం సపోర్ట్ అంటలేడట. పెన్ను సెల్ ఫోన్ చేసావా? పెన్ను ఇస్తలేడు. నాకు ఇంపార్టెంట్.
పోలీసులు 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 న్యాయం చేయాలి బాధితులకు వెంటనే క్షమాపణ చెప్పాలి కానిస్టేబుల్ వెంటనే.
అలా నేను స్కూల్కి వచ్చిన చిన్న తీసుకొస్తానికి తీసుకొస్తానికి చిన్నోడు నాకు తెచ్చి కృష్ణ మాది అయోధ్య గ్రామం. ఎగ్జామ్ కోసం చిన్నోడు తీసుకొచ్చిన సైన్స్ స్కూల్ కోసం తీసుకొచ్చిన తర్వాత ఇంకా టైం ఉన్నది. చిన్నోడు నా వెనక కూర్చున్నాడు. వచ్చినప్పుడు పెన్ను లోడ్ పెట్టాడు, చూసుకోలే, సరే లోడ్ పోయాడు. ఇంకా టైం ఉన్నది కదా మరి అన్న మరి ఇట్లా అని రిక్వెస్ట్ చేసి నా పెన్ను తీసుకుపోయి చిన్నోడికి రూమ్ నెంబర్ కూడా చెప్పిన. ఇవంటే ఈయన అన్నారు, ఇయ్య చెప్తున్నాడు. నాకు ఇంపార్టెంట్, నాకు అర్థమైన విషయం అన్న. నా ఫోన్ సెల్ చాలా ఇంపార్టెంట్. గుంజుకోబడి నన్ను లోపల తీసుకోపోయి గుంజుకోపోయి కొట్టినప్పుడు అలా ఆడ పడిపోయింది. మరి వాళ్ళు దాసిల్లా మరి ఇక్కడ బయట పడిన ఇక్కడ బయట వస్తుంది కదా, నాకు ఎప్పుడు తెలుస్తుంది? మరి నిమిషం అంటే లేదంటే ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఆయన మాట్లాడే స్టార్టింగ్లో నువ్వు తీసావు కదా త్రీ ఫోర్ కదా లాస్ట్కి.
కొడతారా కొట్టండి, సంపుతారా సంప.
చూడు అయ్యప్ప అన్ని ఇమ్మేసుడు. ఘోరంగా ఘోరంగా అంటే ఘోరంగా కొట్టిడు. ఘోరంగా అంటే ఘోరంగా కొట్టిడు. పెళ్ళి ఇచ్చినా సారు ఇచ్చినా అని నేను నేను ఇస్తానులే, మీరే ఇచ్చినాను సారు, ఎవరో ఒక పంపండి సార్ రిక్వెస్ట్ చేసిన. టైం ఉంది, ఇంకా అర్ధగంట టైం ఉంది. టైం ఉన్నా కూడా నేను ఘోరంగా కొట్టినంటే పరిస్థితి అర్థం చేసుకోండి.
పిటిషన్ అయితే ఏం జరుగుతాం తెలియదు.
నా పేరు హెచ్ కృష్ణ అన్న, మాది అయోధ్య గ్రామం. మా చిన్నోడికి ఇలా సైన్స్ స్కూల్ ఉందంటే ఎగ్జామ్ ఉంటే తీసుకొచ్చిన సార్. తీసుకొచ్చి లోపలికి వచ్చాక మా చిన్నోడు నా బండి వెనక కూర్చున్నాడు. వాడు జేబులో పెన్ను పెట్టి చూసుకోలేదు యాక్షన్, నేను చూడలే. ఆ చిన్నోడు అక్కడ దిగిండు, టైం ఉన్నది, పోయి రూమ్ నెంబర్ కూడా చూసుకోముందు అక్కడ వెళ్ళిపోయాడు లోపలికి. పోగానే నేను నేను రూమ్ నెంబర్ చేంజ్ చేసుకున్నాను. నేను ఆ లోపలికి పోయిన అబ్బాయి బయటకు వద్దాం చూస్తాకే అరే పెన్ను కనబడుతున్నాయి. అరే పెన్ను ఉన్నాయని చెప్పి సార్ ఇట్లా మరి ఇట్లా పెన్ను మర్చిపోయింది మా అబ్బాయి, లోపల తీసుకుపోయి సార్ మీరు ఇవ్వండి సార్ అంటే ఇయ్యం పో అన్నారు. ఎందుకంటే ఎవరైనా అడిగి ఎవరైనా అడిగిస్తారు, ఇబ్బంది పడతారు, డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతుంది ఆయనకు పెళ్ళి వాళ్ళని వీళ్ళని అడగడం ఇబ్బంది అవుతుంది సార్, మీరు పెంచినాడు నేను ఇయ్యను అంటే నన్ను కొట్టి తీసుకో.
ఎవరు కొట్టారు?
కానిస్టేబుల్ దేవేందర్, కానిస్టేబుల్ దేవేందర్ గుంజుగా పోయి కొట్టి సెల్లు తీసుకుపోయి ఉన్న దేవుని మాలలు అయ్యప్ప మాల వేసిన మాలలు అన్ని తీసుకుపోయి గేటేసి కొట్టాడు. లోపల తీసుకుపోయి పీడగొట్టి తీసుకుపోయి లోపల కొట్టిండు.
అటెండర్ ఏమో గేట్ వేస్తున్నాడు, కానిస్టేబుల్ ఏమో గుంజపోయి కొడుతున్నాడు.
Attender attender support attender separate attender separate ఉన్నాడు.
gate వేసిండు, బెడ వేసిండు.
అటెండర్ సస్పెండ్ కావాలి, కానిస్టేబుల్ సస్పెండ్ కావాలి, ఇద్దరు గేటేసి ఇద్దరు మస్తు ఇస్తాడు కొట్టాడు.
అటెండర్ కూడా గేట్లు వేసి కొడతారండి. పేరెంట్స్ కు మేము ఎక్కడెక్కడి నుంచో ఉరికొస్తాం టూ వీలర్ల మీద ఒక పావు గంట.
సార్ తీసుకు రిక్వెస్ట్ చేసిన అయితే ఇంతమంది ఆల్రెడీ అంతమంది వేరే పేరెంట్స్తో కూడా గొడవ పెట్టుకున్నాడు, గొడవ పెట్టుకున్నాడు. టైం ఉండగా కూడా ఎట్లా లొల్లి పెట్టుకుంటాడు ఆయన? ఘోరంగా తిట్టినాడు. అందరూ అదే పరిస్థితి. ఆ కోపాన్ని ఆయన తీసేసాడు.
ఆ కానిస్టేబుల్ ఎవరు?
దేవేందర్ కానిస్టేబుల్ దేవేందర్.
ఓకే.
తీసుకోండి, వాయిస్ తీసుకోండి,
తెలుసుకోండి, అందరూ తీసుకోండి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటే ఇదే నా సెల్ కూడా పోయింది.
వాయిస్ కూడా తీసుకోండి ఇంకా పది మంది.
తీసుకోండి.
ఎందుకంటే not only that person, parents కూడా ఇద్దరు ముగ్గురు వాయిస్ తీసుకోండి.
సస్పెండ్ చేయాలి పోలీసులు, అటెండర్ ఇద్దరిని సస్పెండ్ చేయాలి.
ఇమీడియట్లీ దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఊకోం. పిల్లలు ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి టైం తీసుకుంటాను.